Hello guys, welcome back to my channel, welcome back to daily vlogs. ఈరోజు ఇంట్రో అయితే లేదు, because ఈరోజు ఫ్రైడే కదా, ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్ అయిపోయిందనమాట లేవడం. అందుకోసం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అయితే వేసుకుంటున్నా. అండ్ ఫస్ట్ అయితే నైట్ ఇంకా స్టవ్ కట్ట అయితే క్లీన్ చేసుకుంటాం కదా, యాజ్ యూజువల్ ఇంకా థర్స్డే రోజే మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తాను అనమాట. నేనైతే ఇక్కడ ఫస్ట్ స్టవ్ కట్ట కడిగిన తర్వాత నేను ఫస్ట్ పాలు అయితే కాచుకుంటాను. అంటే ప్రతి ఫ్రైడే నేను ఫస్ట్, ఫ్రైడే అనే కాదు, ప్రతిరోజు ఫస్ట్ స్టవ్ స్టార్ట్ చేసే ముందు పాలు అయితే కాస్తాను అనమాట. తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ కొన్ని పాలు అయితే ప్యాకెట్లో ఉంచాను కదా, ఆ ప్యాకెట్లో పాలు కొన్ని తీసి పెట్టుకుంటాను ఎవ్రీ ఫ్రైడే. Because నేను గడపకి పసుపు అవి పూస్తాను కదా, సో అప్పుడు నేను కొన్ని పాలు అయితే వేసి కొంచెం పచ్చకర్పూరం అండ్ పసుపు యాడ్ చేసి గడపకి పసుపు అయితే పూస్తాను. అండ్ ఎవ్రీడే నేను కొన్ని పాలు అయితే వేస్తూ ఉంటాను. అంటే పాలు కాచే ముందు ఒక 2 డ్రాప్స్ అయినా సరే నేను గడప మీద వేస్తూ ఉంటాను. అది నాకు ఫస్ట్ నుంచి అలవాటు, తెలుసు కదా. సో నేను అది కొంచెం వేస్తుంటాను అనమాట. సో ఫ్రైడే వచ్చిందంటే చాలు ఒక స్పెషల్ డే లాగా కనిపిస్తుంది కదా, అందరూ ఇల్లు వాకిలి మొత్తం తుడుచుకొని ముగ్గు పెట్టేసుకోవడం అట్లా. అండ్ మార్నింగే లేచా అండి నేను ఈరోజు లేట్ లేచా అని చెప్పాను కదా, 4:30కి అలారం అయితే పెట్టుకున్నాను. బట్ ఎందుకో లేలేకపోయాను అనమాట, because medicine effect అనుకుంటా. సో మార్నింగ్ త్వరగా లేలేకపోతున్నాను. అండ్ నేను 6:30కి అట్లా లేచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసరికి 6:30 అయిపోయింది కదా. ఇంకా నేను ఇంకా ఇంట్రో కాదు కదా, అసలు వీడియో కూడా షూట్ చేస్తానా లేదా అని అనుకున్నా. బట్ it's okay, నేను ఇంకా ఏదో నాకు తోచిన కాడికైతే వేసేస్తున్నాను. సో ఈరోజు రిపబ్లిక్ డే కూడా ఉంది. అండ్ పిల్లలు కూడా ఈరోజు 6:30కి వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళ కోసం నేను ఇక్కడ బొరుగుల తాలింపు అయితే వేస్తున్నాను. ఇదైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ మనం పప్పుల పౌడర్ అయితే కొట్టి పెట్టేసుకుంటాం కదా, కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నేను అది రెడీగా ఉంది కాబట్టి బొరుగులు నానేది ఒకటే లేట్. సో ఇది ఒకటి కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. నేనైతే ఇంకా దీంట్లో అల్లం వెల్లుల్లి అట్లా వేసున్నాను కాబట్టి నేనైతే తీసుకోనండి. ఎందుకంటే ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ అల్లం వెల్లుల్లి ఇట్లా మసాలా ఐటమ్ అయితే నేను తీసుకోను అనమాట. ఆ రోజు కొంచెం సాఫ్ట్ ఫుడ్ అయితే తీసుకుంటాను. అందులోనే నేను ఇంకా మార్నింగ్ ఏమి బ్రేక్ఫాస్ట్ అట్లా ఏం తినను, ఇంకా డైరెక్ట్ ఆఫ్టర్నూన్ అట్లా లంచ్ చేసేస్తాను అనమాట. సో ఈరోజు పచ్చికారంతో వేస్తున్నా. ఆల్రెడీ నేను పప్పులు, ఎల్లిపాయ, సాల్ట్ వేసేసి ఒక్క స్పూన్ కారం అండ్ కరివేపాకు, ఎండు కరివేపాకు ఉంటుంది కదా, సో పప్పుల పొడి అయితే పట్టి పెట్టేస్తాను అనమాట. లాస్ట్ టైం మనకి కరెంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇట్లా బొరుగుల తాలింపు అయితే వేసేసుకున్నాను, అట్లా ఈజీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి.
పప్పుల మసాలా అయితే పట్టి పెట్టేస్తాను అనమాట స్టాక్. సో నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకా ఈరోజు పిల్లలు రిపబ్లిక్ డే కాబట్టి ఇంకా వెళ్ళాలి. సో అందుకోసం నేను ఇంకా ఈజీగా అయిపోతుందని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇది ప్రిపేర్ చేశాను అనమాట. నెక్స్ట్ నేను ఇంకా పూజ కోసం రెడీ చేసుకోవాలండి. ఈరోజు ఎంత హడావుడి అయిపోయిందంటే నాకు చాలా చాలా హడావుడి అయిపోయింది. సో ఇంకా ఒక సైడ్ మా వారు కూడా కొంచెం అట్లా హెల్ప్ చేసినారులేండి, అందుకు ఇంకా నాకు ఫాస్ట్గా అయిపోయింది. పిల్లల కోసం ఇంకా ఇట్లా కలిపి పెట్టేశాను. అండ్ పొడి అయితే కొంచెమే యాడ్ చేస్తున్నా, కావాలంటే మనం సపరేట్గా కూడా తీసుకోవచ్చు. కానీ దీంట్లోకి మరీ బజ్జీ అంటే ఉన్న టైంలో వేయలేను. సో మామూలుగా ఫ్రీగా ఉంటే మటుకు బజ్జీ అట్లా వేస్తూ ఉంటా. సో రేర్గా వేస్తూ ఉంటా, ఇంకా ఎక్కువ శాతం అయితే వేయను. Because ఇది కూడా మనకి డైజెస్టింగ్ సరిగ్గా అవ్వదు. బట్ బజ్జీ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది బొరుగులకి. సో కొంచెం అయితే ఇంకా మార్నింగే పిల్లలకి తినేపిచ్చి పంపిస్తాను, ఎందుకంటే వాడికి ఫీవర్ ఇంకా తగ్గలేదు, అందుకు మెడిసిన్ వేయాలి కాబట్టి ఖచ్చితంగా తినిపించి పంపించేస్తాను అనమాట. ఇక్కడ ఒక సైడ్ అయితే నాకు లేట్ అవుతుంది. సార్ అయితే మంచిగా ఊగుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. బస్ అయితే ఈ మధ్య నాకు చెప్పాను కదా, రోడ్ కన్స్ట్రక్షన్ వల్ల అవతల సైడ్ వెళ్ళి వదిలిపెట్టేసి రావాలి. సో కొంచెం కారం ఎక్కువైందంట. తినే దాంట్లో ఎన్నో వంకలు పెడతారండి, అసలు పర్ఫెక్ట్గా చేసినావు మమ్మీ అని ఎప్పుడు చెప్పరనమాట. సో తినేటప్పుడు ఏదో ఒకటి ఇది కారం ఉంది, ఇది ఉప్పు ఎక్కువైంది, దీంట్లో ఆయిల్ ఎక్కువైంది, ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టం లేనప్పుడు ఏదో ఒకటి కుంటి సాకు అయితే పెడతాడు. ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయిపోయినాడు, పక్కన డ్రెస్ అయితే తీసి పెట్టేసుకున్నాడు అనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసి పంపించేసిన తర్వాత నేనైతే పాలు ఇంకా పొంగిపోతున్నాయి. నేను ఇక్కడ దగ్గరుండి చూసుకోవడం బెస్ట్ అండి, పక్కకి వెళ్ళిపోయానంటే మొత్తం పాలు మొత్తం పొంగిపోతాయి అనమాట. అందుకే ఇంకా ఫాస్ట్గా వాడికి తినిపించి పంపించేసిన తర్వాత నేనైతే ఇంకా పాలు కాస్తున్నా. సో బండి స్టార్ట్ అవ్వాలంటే ఫస్ట్ కాఫీ కలపాలి కదా, కొంచెం కాఫీ తాగిన తర్వాత ఇదైతే నేను ఇంకా బయట గడపకు కూడా పసుపు పూయాలి. అండ్ ఈలోపు మా వారికి కొంచెం దేవుడి పాటలు అయితే పెడితే కొంచెం పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే కాఫీ తాక్కుంటూ కొంచెం దేవుడి పాటలు వింటుంటే కొంచెం మంచిగా పూజ చేసుకోవడానికి శక్తి వస్తుంది. యాక్చువల్లీ నేను ఈరోజు రిపబ్లిక్ డే కదా, ఇంకా వద్దని అనుకున్నాను ఆఫీస్కి, బట్ హాఫ్ డే ఉంది కాబట్టి వెళ్ళి వచ్చేస్తే బెస్ట్ కదా, మరీ ఫుల్ డే లీవ్ తీసుకున్నట్లు ఉంటుంది. అందుకోసం ఇంకా 9:30కి అయినా పర్వాలేదు వెళ్ళి వచ్చేద్దామని అనుకున్నా. సో ఇక్కడ ఇత్తడి సామాన్లు మనం క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఇవన్నీ ఫస్ట్ దేవుడి దగ్గర ఉన్న సామాన్లన్నీ తీసి ఇంకా హాట్ వాటర్లో వేసేస్తున్నా. సో నేను ఇది హాట్ వాటర్లో వేసి బయట గడపకి పసుపు అవన్నీ పెట్టొచ్చే లోపు అయిపోతుంది అనమాట, అంటే నీట్గా అయిపోతుంది. అందులో మనం డైలీ అవి దీపపు కుందులు ఉంటాయి కదా, అవి మనం డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి అంత పెద్ద జిడ్డు ఏం కనిపించవు. సో ఈ పౌడర్ పడతాయి కదా, బత్తీల పౌడరు, సో అదొక్కటే అనమాట కొంచెం అట్లా జిడ్డుగా అనిపిస్తుంటుంది. సో నేనైతే ఇంకా వెండి సామాన్లు రూపేరి ఉంటుంది కదా, రూపేరి అండ్ పీతాంబరి రెండు కలిపి అవి క్లీన్ చేసేస్తాను అనమాట. సో ఫస్ట్ నాకైతే ఎక్కువ శాతం ఫ్రైడే ఎందుకు చాలా పని ఉన్నట్లు అనిపిస్తుంది అంటే ఇవి ఇత్తడి సామాన్లు క్లీన్ చేస్తుంటా కదా, సామాన్లన్నీ క్లీన్ చేయడానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది, అట్లీస్ట్ హాఫ్ an hour పడుతుందిలేండి. ఇంకా మళ్ళీ మనం పూజ దగ్గర అన్నీ సర్దుకోవాలి, పూలు అవన్నీ పెట్టాలి అంటే మనకు చాలా టైం పడుతుంది. అండ్ నేను మొత్తం ఎట్లయితే ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను. ఈరోజు దీపం మా వారు ముట్టిస్తున్నారు అనమాట. సో మనకి 7:30 వరకు పౌర్ణమి అమృత గడియలు అంటాం కదా, సో అవి 7:30 వరకు ఉందన్నమాట. ఈ లోపు మనం దీపం అయితే ముట్టించేసాము. ఇంకా నేను అనుకున్నాను ఈ ఫ్రైడే స్కిప్ చేద్దాము అని, బట్ ఎందుకో తెలీదు అనుకోకుండా పెట్టేసాను అనమాట కలిసాము. సో అట్లా ఉంటుందండి, ఒక్కోసారి అనుకున్నవి జరగవు, అనుకోనివి జరుగుతుంటాయి చూడండి. అది ఇదేనేమో, నేను ఈరోజు కలసం పెట్టకూడదు అంటూనే పెట్టేసాను అనమాట. సో ఫైనల్లీ నేనైతే మొత్తం ఇలా క్లీన్ పూజ గది అంతా నీట్గా పెట్టేసా. ఇంకా పూలన్నీ సర్దేసిన తర్వాత మా వారు ఇంకా ధూప్ స్టిక్స్ అవన్నీ పెట్టేస్తున్నారు. నేనైతే ఇంకొక సైడ్ నుంచి సాంబ్రాణి వేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఈరోజు వంట చేసే పని లేదు, మెయిన్ థింగ్ అది, వంట చేసే పని లేదు. Because మేమందరం ఆఫ్టర్నూన్ వచ్చేస్తాం కాబట్టి ఆఫ్టర్నూన్ అప్పటికప్పుడు వేడిగా చేసుకొని తినొచ్చులే అని చెప్పేసి ఇంకా వంట పని లేదు కాబట్టి కొంచెం నిదానంగా అయినా సరే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకు ఇట్లా పూజ చేసి అంటే క్లీన్ చేసినప్పుడు మటుకు చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ బయట తులసి కోట ఉన్నారు కదా, తులసి కోటకు కూడా ఇంకా దీపం పెట్టేసి సూర్య నమస్కారం చేసుకొని వచ్చేసారు. అండ్ నాకు ప్రతిసారి మామిడాకు దొరకాలంటే చాలా కష్టంగా ఉందండి. అసలు మామిడి చెట్లు మొత్తం నన్ను చూస్తేనే వంగిపోతున్నాయి అనమాట, ఇంక ఈ సైడ్ రావద్దు అని చెప్పేసి. బట్ ఎక్కడో ఒకసాట ప్రతి ఫ్రైడే, ఇప్పుడు కాదండి, దాదాపు నాకు ఒక 10-15 ఇయర్స్ నుంచి అలవాటు అనమాట. సో ఇలా నేను ఈసారి అయితే ఇది ఫస్ట్ టైము ఇట్లా వంటింటి కాడ గడప లేదు మాకి, బట్ నేను అట్లా పసుపు పూసేసి ముగ్గు పెట్టేసాను అనమాట. చూడ్డానికి బాగా అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా ఈసారి అట్లా పెట్టేద్దామని అనుకున్నా. పెయింట్ వేస్తే ఏమంటే వెళ్ళిపోతుంది, పెయింట్ ఉండదండి. యాక్చువల్లీ నిన్న ఈవినింగే స్టార్ట్ చేయాల్సింది నేను పూజ, because నిన్న మనకి పౌర్ణమి అనేది గురుపుష్య యోగం అంటాం కదా, సో అది నిన్న మనకి స్టార్ట్ అయిపోయింది. నిన్ననే పూజ చేసింటే బాగుండు. అండ్ నాకు నిన్న అంతగా గుర్తులేదు, నిన్న ఏమన్నా మనం ఏదైనా కొనాలనుకున్నా అంటే గోల్డ్ కానివ్వండి, సిల్వర్, ఈవెన్ మనం ఏది కొనాలనుకున్నా కూడా నిన్నటి రోజు చాలా బాగుందన్నమాట. సో నేను తెచ్చుకుందామని అనుకున్నాను, ఒక కాసైనా తెచ్చుకుందాము అని అనుకున్నాను, బట్ మిస్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసుకోవచ్చులే అని చెప్పేసి. అండ్ ఓకే, ఇప్పుడైతే పూజ ఫ్రైడే రోజు చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఈ ఫ్రైడే స్కిప్ చేస్తే మళ్ళీ నాకు ఆ ఇంట్రెస్ట్ రాదనమాట. సో ఫ్రైడే చేసే వాళ్ళకి ఫ్రైడే, సండే చేసే వాళ్ళకి సండే, మండే చేసే వాళ్ళకి మండే, ఇట్లా ఏ రోజు చేసే వాళ్ళకి పూజ ఆ రోజు చేస్తేనే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయానండి, ఇంకా ఏం బ్లాగ్ అయితే షూట్ చేయలేదు. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు నేను ఆఫ్టర్నూన్ షూట్ చేశాను అనమాట. సో ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత బయట నుంచి సాంబారు కర్రీ అయితే తీసుకొచ్చాను. బయట ఎందుకు అంత నచ్చదు నాకు. అండ్ నేను ఇంట్లో బెండకాయ పచ్చడి అయితే చేసుకుంటున్నాను. అండ్ దీంట్లో ఎల్లిపాయ కానివ్వండి, ధనియా, జీరా ఏం యాడ్ చేయట్లేదు, జస్ట్ అట్లా ఊరికే చట్నీ ప్లెయిన్గా చేస్తున్నా.
ఇప్పుడైతే
బెండకాయ పచ్చడి నూరుతున్నా మధ్యాహ్నం లంచ్లోకి. రైస్ పెట్టేశాను. అండ్ నేను మార్నింగ్ పూజ చేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు రిపబ్లిక్ డే కదా, సో అందుకోసం హాఫ్ డే వరకు ఉండి వచ్చేసాను. సో హాఫ్ డే అనమాట, మాకు హాఫ్ డే స్కూల్ లాగా. ఇప్పుడైతే నేను బెండకాయ పచ్చడి అండ్ వచ్చేటప్పుడు కర్రీస్ తీసుకొని వచ్చాను. కాకపోతే ఎందుకో ఈ బెండకాయలు పాడైపోతున్నాయి. ఫస్ట్ అయితే దీన్ని పచ్చడి నూరేద్దాం. అండ్ ఈరోజు ఫ్రైడే కదా, ఉల్లిపాయ కాదు ఎల్లిపాయ, అల్లం వెల్లుల్లి అట్లాంటివి ఏమీ యూజ్ చేయను అనమాట, masala items. So just only ప్లెయిన్గా తినేస్తా. అండ్ ఇప్పుడు వైట్ రైస్, బయట నుంచి తెచ్చుకున్న కర్రీస్ అండ్ బెండకాయ పచ్చడి. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ లేట్గా లేచాను అనమాట. మార్నింగ్ లేట్గా లేచాను, 6:30కి లేచాను. అలారం పెట్టుకున్నాను, బట్ ఎందుకో మరి మెడిసిన్ ఎఫెక్ట్ కావచ్చు, నాకు త్వరగా మెలకు రాలేదు. అందుకోసం 6:30 నుంచి స్టార్ట్ చేశాను అనమాట పూజ అనేది. సో పూజ అయితే ఇంకా 9:30కి అంతా కంప్లీట్ చేసేసుకున్నా. సో అదండి, ఇప్పుడైతే ఇంకా బెండకాయ పచ్చడి చేసుకొని తినేస్తే ఈ రోజుతో ఫ్రైడే కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈవినింగ్ డిన్నర్ కోసం పెసరట్టు అట్లా నానేద్దాం అనుకుంటున్నా. సో చూడాలి మరి.
అండ్ మా వారు వస్తున్నారంట, వచ్చేలోపు నేను ఇది పాపడు కూడా వేసేద్దాము, చట్నీ అండ్ వేడివేడి రైస్. ఇట్లా మాకు హాలిడేస్ ఉన్నప్పుడేనండి ఆఫ్టర్నూన్ అట్లా వేడిగా రైస్ అట్లా తినేది. అంటే హాలిడేస్ లేకపోతే సండే అట్లా వచ్చినప్పుడే మట్టుకే అనమాట. అండ్ బయట నుంచి తెచ్చిన రసము అండ్ చిక్కుడుకాయ కర్రీ ఎర్రగా కనిపిస్తుంది, ఒకలాగా అనిపిస్తుంది, బట్ టేస్ట్ ఎలా ఉందో చూడాలి. అండ్ నాకు ఇష్టమైన బెండకాయ పచ్చడి. సో ఇదండి మా లంచ్.
హలో అండి, మీరందరూ భోజనం చేశారా?
అయితే.
నేనైతే ఇప్పుడే లంచ్ చేశాను అనమాట. నాకైతే బయట నుంచి తెచ్చిన కర్రీస్ అస్సలు నచ్చలేదు. ఆ సాంబార్ కానివ్వండి, చిక్కుడుకాయ కర్రీ చాలా చండాలంగా ఉంది. ఎప్పుడైనా మనం ఇంట్లో కొంచెం చేసుకున్నా మంచిగా చేసుకుంటాం, టేస్టీగా చేసుకుంటాము. అండ్ బయట నుంచి మనం ఎంత బాగా ఉందని తెచ్చుకున్నా కూడా అది పెద్ద టేస్ట్ అనిపించదు, ఎందుకో తెలీదు. మనం ఇంట్లో చేసుకొని తినడమే చాలా బాగుంటుంది. సో ఎక్కువ శాతం ఇంట్లో చేసుకోవడానికే ప్రిఫర్ చేయండి మీరు కూడా. సో నాకు ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేవడం వల్ల ఎన్ని ఎన్ని పనులు పెండింగ్లో పడిపోయానంటే, సో ఈరోజు నాకు ఆఫీస్కి లేట్ అయిపోయిందా అండ్ లంచ్ చేయలేదు నేను అసలుకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకటి పిల్లలకి ఏదో హడావుడిగా అట్లా చేసి పంపించేసినాను. అండ్ అది కూడా కొంచెం కారం కారంగా ఉందన్నమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా లేయడం వల్ల, అదే నేను కొంచెం 4:30కి అట్లా లేచాను అనుకోండి, పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ పూజ కంప్లీట్ అయిపోతుంది, నాకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏ పనులైనా సరే ప్రశాంతంగా అయిపోతుంది. అండ్ వాయిస్ ఓవర్ కూడా నేను మార్నింగే ఇచ్చేస్తాను, ఎడిట్ చేసేస్తాను కూడా. సో అంత టైం ఉంటుంది అనమాట నాకు మార్నింగ్ త్వరగా లేయడం వల్ల. ఈరోజు లేట్గా లేచాను కదా, కాబట్టి పనులన్నీ పెండింగ్ పడిపోయాయి. సో అదండి, ఇప్పుడైతే నిద్ర వస్తుంది. కానీ నేను ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు ఎప్పుడు నిద్రపోను. అండ్ ఆఫ్టర్నూన్ నిద్రపోయేదంటే ఒక సండే రోజు మటుకే, because
ఫ్రైడే రోజు నేను మధ్యాహ్నం పడుకోవడం కానీ, అంటే ఇచ్చిన బట్టలు వాష్ చేయడం, ఇలాంటివి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ అయితే ఉంటాయి. నేను అలాంటి పనులు అయితే చేయను అనమాట. సో అదండి, ఇంకా మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటాను. Yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ మర్చిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. చాలామంది అయితే వ్యూస్ వస్తున్నాయి, అంటే మీకు తెలియదు, నాకు తెలుస్తుంటుంది. సో వ్యూస్ వస్తున్నాయి, బట్ చూసే వాళ్ళందరూ లైక్ చేస్తే కూడా బాగుంటుంది కదా. అండ్ నాకు కొంచెం ఇంకా మోటివేషనల్గా ఉంటుంది ఏదైనా వ్లాగ్ చేయడానికి. సో అంతేనండి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది. సో నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అందరికీ happy Friday, stay positive, stay healthy and be kind to everyone. Bye guys.